ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన ఆధ్యాత్మిక జీవితమును పెంపొందించగలిగిన, మన నీతి క్రియలను మెరుగుపరచగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 27వ వచనము. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు గాని ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. ఈ మాటను బట్టి విశ్లేషణ చేసినప్పుడు, ధ్యానించినప్పుడు పౌలు కొన్ని విషయాలు మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మొదటిగా, అతడు గాలికి కొట్టినట్టు నేను పోట్లాడటం లేదు అనేది. రెండవది, ఇతరులకు ప్రకటించిన తర్వాత నేను భ్రష్టుడనైపోతానేమో అని. మూడవది, నా శరీరమును నేను లోపరుచుకొనుచున్నాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఇటు సందర్భంలో ఎంతో విశేషమైన నిగూఢమైనటువంటి సంగతులను గ్రహించవలసినటువంటి ఆధిక్యతను, అవసరతను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా దేవుని సంకల్పము సర్వ మానవాళి ఎడల ఏమై ఉన్నదో అనే విషయాన్ని కూడా గ్రహించేటట్లు ఈ పదాలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. అనగా ఎందుకు ఆయన శరీరాన్ని నలగగొట్టగలుసుకోవలసిన అవసరం ఏర్పడ్డది, ఎందుకు ఇతరులకు ప్రకటించినటువంటి వ్యక్తి భ్రష్టుడైపోతాడు అనే విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. నిజమే, నేడు మానవ ఎదుగుదలను, అభివృద్ధిని గమనించినప్పుడు ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి నిజ సంఘటనలు మనకు ఈ యొక్క సృష్టిలో, మానవ జీవితంలో మనకు కనబడుతూ ఉంటున్నాయి. ఎందుకనగా తాము ఎదిగిన స్థితిని గ్రహించలేక గర్వముతో తాము బోధకులమే, నాయకులమే, అధికారులమని చెప్పువారమే గాని చేసేవారము కాదు అనే విధంగా ఉప్పొంగి ఇదిగో ఎందుకో పనికిరాని వ్యర్థమైన క్రియలకు లోనైన వారు, చెడు కార్యములకు అలవాటు పడి చెడు వ్యసనాల ద్వారా ఇదిగో ఈ విధమైనటువంటి బోధించినటువంటి వారే భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయిన వారు కూడా ఎందరో మనకి లోకంలో కనబడుతూ ఉంటున్నారు. ఇలాంటి సందర్భంలో ఈ ఉదయకాల సమయమున మనల్ని ఉద్ధరించగలిగిన, మనల్ని మేల్కొల్పగలిగిన, మన విశ్వాసాన్ని బలపరచగలిగిన ఈరోజు వాగ్దానము మనకు ఒక గొప్ప నీతిని బోధించుచు మనల్ని మేల్కొల్పుచు ఉన్నది. అందుకే పౌలు తాను అపోస్తులుడుగా, గొప్ప జ్ఞానవంతుడుగా, ఒక పరిసయ్యుడుగా, ఒక యూదుడుగా, ధర్మశాస్త్రమును నిష్టగా పాటించినటువంటి వ్యక్తిగా, నాటి కాలంలో పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వ్యక్తిగా, కష్టపడి పనిచేయుచు బోధలను అనుసరిస్తున్నటువంటి వాడుగా, ఇతరులకు బోధిస్తూ ఎంతో మందిని మేల్కొల్పుతూ నీతి న్యాయములు విలువలు కలిగినటువంటి జీవితాల కొరకు, ఆధ్యాత్మిక ఎదుగుదల కొరకు, దేవుని రక్షణ ప్రణాళికను అనేకులకు విస్తరించబడుట కొరకు ఎన్నో ప్రయాణాలు చేసినటువంటి గొప్ప వ్యక్తిగా పిలువబడుచున్నటువంటి వ్యక్తి పరిశుద్ధ గ్రంథంలో మనకు అపోస్తుడైనటువంటి పౌలు కనబడుతూ ఉంటున్నాడు. అయినప్పటికీ ఇన్ని ఆధిక్యతలు కలిగినప్పటికీ, ఇంత జ్ఞానము కలిగినప్పటికీ, ఇన్ని ప్రయాణాలు చేస్తూ తన ఖర్చును తానే భరిస్తూ డేరాలు కుట్టుకొనుచు బోధకునిగా ఆయన ప్రయాణం చేస్తున్నప్పటికీ అతనిలో ఉన్నటువంటి గొప్ప అవగాహన, అతనిలో ఉన్నటువంటి గొప్ప మాదిరి ఏమిటి అంటే తన శరీరమును తన క్రమశిక్షణలో పెట్టుకోవడం, తన శరీరము తన స్వాధీనంలో ఉంచుకోవడం. శరీర కోరికలకు ఆయన బానిస కాలేదు, కానీ శరీరమును తన ఆధీనములో ఉంచుకొని, ఇదిగో నేను బోధకుడని, నేను జ్ఞానము కలిగినటువంటి వ్యక్తినే కావచ్చు, నేను యూదా సాంప్రదాయాన్ని కలిగినటువంటి మతనిష్ట కలిగినటువంటి వ్యక్తిని కావచ్చు, ధర్మశాస్త్రం నిష్టగా పాటిస్తున్నటువంటి వ్యక్తిని అయి ఉండవచ్చును, సువార్త ప్రయాణము కొరకు నేను కష్టపడి బోధిస్తున్నటువంటి వ్యక్తిని అయి ఉండవచ్చును, కానీ ఈ బోధలు చేయుచున్నటువంటి నేను, ఇదిగో బోధించినటువంటి నేను, ప్రకటిస్తున్నటువంటి నేను ఒకవేళ గర్వముతో ఉప్పొంగి భ్రష్టుడనైపోతానేమో, అనేకులకు బోధిస్తూ గర్వముతో నింపబడి ఇదిగో నేను నన్ను నేను నాశనానికి ఇది లోను చేసుకునే వాడనవుతానేమో అనే పరిపూర్ణమైనటువంటి ఒక అవగాహనను ఆయన మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే మానవ జీవితము అనేది ఒక పోరాటముతో కూడినటువంటిది.
నిత్యము దానిని గ్రహిస్తూ మనం ప్రయాణం చేసినప్పుడే మన జీవితము అనేది క్రమశిక్షణలో ఉండగలుగుతుంది. మనము ఆటల పోటీలో వెళ్ళేటటువంటి వ్యక్తులను మనం చూస్తాం. ఒక్కసారి దృఢమైనటువంటి వ్యక్తిగా సిద్ధపడిన తర్వాత నేను ఏదైనా ఫైనల్ గెలవగలుగుతాను, నేను ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా నేను ఆడగలుగుతాను అంటే అది అతనిలో ఉన్నటువంటి గర్వానికి నాంది. ఎందుకంటే నిత్యము తన శరీరాన్ని తన స్వాధీనంలో క్రమశిక్షణలో ఉంచుకున్నప్పుడే ఒక విజయవంతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దబడతాడు. అందుకే ఒక ఆటలో ఉన్నటువంటి పోటీలో పాల్గొందుతున్నటువంటి ఒక పరుగు పందెంలో వెలుచున్నటువంటి వ్యక్తిగా ఇతడు విశ్వాస ప్రయాణములో తాను వెళ్ళుచు విశ్వాసమును గురించి ప్రకటిస్తూ, ఈ ప్రకటిస్తున్నటువంటి నేను ఎక్కడా గర్వముతో ఉప్పొంగకూడదు, భ్రష్టత్వానికి నా శరీరానికి నేను దాసుని కాకూడదు, నా కోరికల వాంఛలను కోరికలను తీర్చుకోవడానికి నేను బానిసనై పోకూడదు అని ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా నేడు చూసినట్లయితే బోధించేటటువంటి, నాయకత్వం వహించేటటువంటి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన లేక ఇదిగో అధికారాన్ని కోల్పోతున్న వారు, భ్రష్టులైపోతున్నటువంటి వారు, తన శరీరాలను, తన కుటుంబాలను, తన జీవితాలను నాశనం చేసుకుంటున్నటువంటి వారు తన హృదయ వాంఛలను, కోరికలను తీర్చుకోవడానికి, తన శారీరక కోరికలను తీర్చుకోవడానికి ఇదిగో తిండిబోతులుగాను, త్రాగుబోతులుగాను, అవినీతి కార్యాలకు అలవాటు పడినటువంటి వ్యక్తులుగాను, నైతిక విలువలను మానవ సమాజంలో కోల్పోతున్నటువంటి వ్యక్తులుగాను జీవిస్తూ ఇదిగో భ్రష్టులైపోతున్నటువంటి వారు ఎందరో ఉంటున్నారు అనేటటువంటి విధానాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఇతరులకు ప్రకటించిన తర్వాత, మాదిరిగా ఉన్న తర్వాత, అనేకులకు ఆదర్శవంతమైనటువంటి జీవితంలో నిలబడిన తర్వాత, ఇదిగో క్రీస్తును అంగీకరించిన తర్వాత నేను ఒకవేళ వీటికి అలవాటు పడి భ్రష్టుడనైపోతానేమో అని తన శరీరాన్ని తన కంట్రోల్లో ఉంచుకోవడానికి నిత్యము నలగొట్టబడుచున్నటువంటి వ్యక్తిగా, క్రమశిక్షణను అనుసరిస్తున్నటువంటి వ్యక్తిగా, ఉప్పొంగకుట్ట తన శరీరాన్ని తన స్వాధీనంలో ఉంచుకున్నటువంటి వ్యక్తిగా ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఒకానొక సందర్భంలో ఇదే పౌలు మాట్లాడుతూ ఉంటాడు, నేను ఇదిగో అధికంగా ఉప్పొంగకుండా నా శరీరంలో ఒక ముళ్ళు ఉన్నది అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, మన మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు ఈ విధమైనటువంటి మన స్థానము, మన స్థితి ఏమై ఉన్నదో అనే విధంగా ఆలోచన చేయగలుగుతున్నామా? ఇలాంటి అవగాహన మనకున్నదా? ఈరోజు మనం బోధకులమై ఉండవచ్చు, నాయకులమై ఉండవచ్చు, అధికారులమై ఉండవచ్చు, కుటుంబంలో ఒక యజమానులమై ఉండవచ్చు.
ఏ స్థితిలో మనం ఉన్నాము? ఇతరులకు బోధిస్తున్నా, క్రమశిక్షణ నేర్పిస్తూ ఉంటున్నా, ఇతరుల జీవితము ఈ విధంగా ఉండాలి అని నేర్పించగలిగినటువంటి నీతి క్రియలను బోధిస్తున్నటువంటి మన జీవితాలు భ్రష్టత్వానికి, బానిసత్వానికి లోను కాకుండా, పాపానికి, చెడుకు అలవాటు కాకుండా, అవినీతి అక్రమాలకు లోను కాకుండా మనల్ని మనము క్రమశిక్షణలో పెట్టుకోగలుగుతున్నామా అనే విషయం ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇలాంటి అవగాహన మనకున్నదా, లేక గర్వంతో శరీర కోరికలకు బానిసలమై భ్రష్టత్వమునకు ఈడవబడి ఇతరులకు గొప్పగా చెప్పుచు బోధలు చేయుచు మనల్ని మనము క్రమశిక్షణ కోల్పోయినటువంటి వ్యక్తులుగా మిగిలిపోతూ ఉంటున్నామా? మనల్ని మనము గ్రహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని ఈరోజు ఈ వాగ్దానం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. ఈ దినమునిచ్చినందుకు నీకు వందనాలు. నిజమే ప్రభువా, మేము మా జీవితం పట్ల, సమాజము పట్ల, మేము బోధిస్తున్న బోధల పట్ల, తెలియజేస్తున్నటువంటి మాటల పట్ల పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తులుగా మేము జీవించగలుగుతున్నామా? లేదా బోధిస్తూ బోధిస్తూ మేము భ్రష్టులమైపోతూ ఉంటున్నామా? మా శరీర కోరికలకు బానిసలమైపోతున్నామా అనే విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకోవడానికి, గ్రహించడానికి ఈ దినమునిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఇదిగో అనేక మంది బిడ్డల గురించి ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎవరెవరు ఏ అక్కరలతోనూ అవసరతలతోనూ ఉన్నారో వారి అక్కరలను అవసరతలను తీర్చి వారి స్థితిగతులను మార్చమని ప్రార్థిస్తూ, అనారోగ్యముతున్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను కన్నీళ్లతో, దుఃఖముతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, ఇదిగో ఏది చేయలేకపోతున్నాను, నా శరీరం సహకరించలేకపోతుంది అని శ్రమను కన్నీళ్లను అనుభవిస్తున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. దీవించి కనికరించి నీ సహాయమును నీ కృపను అనుగ్రహించి ఇదిగో మేలులతోనూ దీవెనలతోనూ నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.